Hi, నమస్తే, welcome to V S K News T V. ఎట్టకేలకు వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ బిల్లు ఫైనల్ బిల్లు నిన్న పార్లమెంట్లో బిల్ పాస్ అయిపోయింది. సంతోషం. వక్ఫ్ బోర్డు అయితే బిల్లు సవరణ ఏదో చేశారు. నాకు దాని మీద పెద్దగా అభ్యంతరాలు లేవు, పెద్దగా విమర్శలు కూడా చేయలేను. ఎందుకంటే ఏదో ఒకటి అంటే ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా చేస్తుంది, ఇంకొక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకో రకంగా చేస్తుంది, ఇంకొక వ్యక్తి ఉన్నప్పుడు ఇంకో రకంగా చేస్తారు. ఒక పార్టీ ఒకటే అంటే బీజేపీలో ఒక పార్టీ ఒక వ్యక్తి ఇప్పుడు ఉంటాడు, ఇంకో రేపు ఇంకో వ్యక్తి ఉంటాడు, ఆయన ఆలోచన దూరం వేరుగా ఉంటాయి. అంటే వ్యక్తులు వ్యక్తులు పార్టీలు పార్టీలకు ఐడియాలజీ మారుతుంటుంది. ప్లస్ టైం టైం బీయింగ్ అంటే ఆ రోజులు ఉన్న టైం పరిస్థితులు ఈ రోజున్న టైం పరిస్థితులు వేరుగా ఉంటాయి. సరే, ఏదో ఒకటి అందరికీ నచ్చే విధంగా ఎవరు చేయరు. వక్ఫ్ బోర్డులో ఏవో కొన్ని కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. మరి మంచిదే, అభ్యంతరాలు బోర్డులో చేసుకుంటే చేశావు. నువ్వు చెప్తున్నటువంటి నువ్వు అంటే నరేంద్ర modi గారు అండ్ అమిత్ షా గారు లేదా భారతీయ జనతా పార్టీ భారత ప్రభుత్వంలో పార్ట్ ఆఫ్ the ఎన్డీఏలో ఉన్న వాళ్ళందరూ చెప్తున్న ప్రకారం వక్ఫ్ బోర్డు సవరించావు, మంచిదే, నువ్వు చెప్పినట్టే అదే కరెక్టు. మరి దేవాలయ భూములు దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి, మరి వాటి సంగతి ఎవడు పట్టించుకోవాలి? వక్ఫ్ బోర్డుని ఎవడు అడిగాడు నిన్ను? వాళ్ళ మతంలోకి నువ్వు మతస్థుడివి, నువ్వు భారతీయ జనతా పార్టీ కాకుండా నువ్వు హిందూ వ్యక్తిగా ప్రవర్తిస్తుంటావు, నీ ఇష్టం అది. భారతం కూడా భారత రాజ్యాంగం ప్రకారం పదవిలో ఉన్నారు, అలా చేయకూడదు. సరే, చేస్తున్నావా చేయలేదు చర్చ అనవసరం. వాళ్ళ మతంలో ఎలా ఉండాలో నువ్వు నిర్ణయిస్తున్నావు, కానీ నీ మతం గురించి మరి నువ్వేం పట్టించుకుంటున్నావు? హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయ ఆస్తులు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. హిందూ దేవాలయం మీద వచ్చిన ఆదాయాన్ని ప్రభుత్వం లాగేస్తుంది. ఈ దేశంలో చాలా రాష్ట్రాలలో దేవాదాయ శాఖ ప్రభుత్వ ఆధీనంలో ఉంది. మరి వాటిని ఎందుకు విముక్తి చేయవు? వాటి గురించి చట్టం ఎందుకు చేయవు? నువ్వు హిందూ పక్షపాతివి కదా. హిందూ పక్షపాతి అయినప్పుడు హిందువులను ఉద్ధరిస్తానికో హిందువులకు ఫేవర్ అయ్యేటువంటి ఒక్క విధానం ఏమన్నా చేశావా అనేది నా ప్రశ్న. ఈ మధ్య కాలంలో గౌరవనీయ కోర్టులు కూడా తీర్పిచ్చాయి, అయ్యప్ప దేవాలయంలో ఎలాంటి వ్యక్తులైనా మహిళలైనా వెళ్ళొచ్చని. ఓకే, చట్టాల తీరు అలా ఉంది కాబట్టి ఇచ్చారు, సంతోషం, మనం దాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు. కానీ మనం పార్లమెంట్లో దాన్ని సవరించుకోవచ్చు కదా, చట్టాలను మార్చుకోవచ్చు, కొత్త చట్టాలు చేయొచ్చు కదా, మరి ఎందుకు చెయ్యవు? సహజీవనం తప్పు లేదు. యో యోయో కల్చరు, యోయో ఓయో లాడ్జ్ల కల్చరు సమర్థిస్తూ తీసుకొచ్చింది మీరే కదా, మీ పాలనా కాలంలో కదా వాటి అభివృద్ధి చెందింది. ఎవరితో ఎవరున్నా చా ఎవరు ఓయో రూమ్లో స్పెండ్ చేసినా అడగడానికి వీల్లేదు, అక్రమ సంబంధాలని ప్రశ్నించడానికి వీల్లేదంటూ మీ పాలన కదా జరిగింది. మరి వాటిని సవరిస్తూ చట్టాలు ఎందుకు చేయం? కోర్టును తప్పు పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కోర్టు ఉన్న చట్టాల ప్రకారం నిర్ణయం తీసుకుంటే కొత్త చట్టాల ప్రకారం నిర్ణయం తీసుకోదు. సో కోర్టును గౌరవించాల్సిందే, కోర్టు తీర్పులను గౌరవిస్తున్నాను, కోర్టును తప్పు పడటం లేదు. కానీ వక్ఫ్ బోర్డును సమరు సమ సవరించినటువంటి నీ త్యాగశీలి fifty nine inches of the Modi, మరి హిందువుల గురించి ఎందుకు ఎందుకు చట్టాలు చేయవు? దేవాదాయ చట్టాలను ఎందుకు పునరుద్ధరించవు? దేవాలయాల భూములను అన్యాక్రాంతం అయిపోయింది. మీకు విషయం తెలుసా? దేవాలయ భూములను అన్యాక్రాంతమైనటువంటి కబ్జాదారులు ఎవరు? హిందూయేతరులు కాదు. Ninety nine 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 percent హిందువులే కబ్జా చేశారు. దేవుని మాన్యాలు మింగింది వాళ్ళే. దేవాలయ ట్రస్టులు ఉండిగా మింగిన చాలా సందర్భాలు ఉన్నాయి. వారి పట్ల మరి మీ చర్యలేవి? వక్ఫ్ బోర్డు సంగతి సరే, మరి హిందూ దేవాలయ బోర్డు సంగతి కూడా తేల్చాలని గౌరవనీయమైనటువంటి హిందూ పక్షపాతిగా పేరు చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర modi గారికి ఈ సందర్భంగా వినవి చేస్తున్నాను.